Sixth chapter of Isaiah,
యెషయా గ్రంథము 66వ అధ్యాయం కూడా చూద్దాము.
second verse.
2వ వచనము.
I will look even unto them that is poor and contrite.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
Yeah. Those who tremble at my word,
ఎవరు నా మాటను విని వణుకుచుంటారో,
who are of contrite spirit.
ఎవరైతే దీన మనసు కలిగిన వారుగా ఉంటారో.
You must have these two things.
ఈ రెండు విషయాలు మనము గ్రహించాలి.
You must have contrite heart.
మనము విరిగి నలిగిన హృదయం కలిగి ఉండాలి.
And also you must tremble before the word of God.
దేవుని వాక్యం ఎదుట వణికే వారంగా ఉండాలి.
Tremble at the word of God.
దేవుని వాక్యంకి భయపడే వారంగా ఉండాలి.
Have the spirit of humility.
ఈ యొక్క దీనత్వంను కలిగి ఉండాలి.
Jesus was always humble.
యేసుక్రీస్తు అన్ని వేళలా దీనుడుగా ఉన్నాడు.
And look at his life.
ఆయన జీవితం వైపు చూడు.
So we see how the life of Jesus was so powerful.
ఆయన జీవితము ఎంత శక్తివంతమైనదో మనం చూస్తున్నాము.
We look at the life of Lazarus, poor Lazarus.
మనం ఒకవేళ ఆ యొక్క బీద లాజరు జీవితం చూసినా కూడా
We think, after all, he is a beggar.
మనము కేవలం అతను ఒక భిక్షగాడు మాత్రమే అని అనుకోవచ్చు.
But in the sight of God, he was rich.
కానీ దేవుని దృష్టిలో అతడు ఎంతో ధనవంతుడు.
Many people, rich people, they think we are rich.
చాలామంది ధనవంతులు మేము ధనవంతులమే అని తలస్తారు.
In the book of Revelation, we look at the church of Laodicea.
ప్రకటన గ్రంథంలో ఆ లవొదికీయ సంఘం గురించి మనం చూస్తాము.
They think they are rich people.
వారు మేము ధనవంతులమే అని తలంచారు.
But Jesus said, you are poor.
కానీ యేసుక్రీస్తు మీరు బీదవారు, దరిద్రులు అన్నాడు.
You are desperate.
మీరు దౌర్భాగ్యులు అన్నారు.
Yeah, you are blind.
నీవు గ్రుడ్డివాడవు అని కూడా ఆ సంఘంతో అన్నారు.
You are poor.
నీవు దరిద్రుడవు అన్నాడు.
But he commended the other church.
కానీ వేరే సంఘాలను ఆయన ప్రశంసించాడు.
Though you are poor,
మీరు బీదలైనప్పటికీ కూడా మీరు ధనవంతులే అని.
you are rich. You don't have the eyes of Jesus.
మీకు యేసుక్రీస్తుకు ఉన్న దృష్టి లేదు.
You must have the eyes of Jesus.
మీకు ఆయన కలిగి ఉన్న దృష్టి కావాలి.
Then you will love poor people.
అలాంటప్పుడే మీరు పేదవారిని ప్రేమించగలరు.
You always look at poor people.
మీరు అన్ని వేళలా పేదవారిని చూడండి.
You will see them and pray for them.
వారి గురించి చూసి వారి కొరకు ప్రార్థన చేయాలి.
Are you praying for the poor people?
నీవు పేదవారి కొరకు ప్రార్థిస్తున్నావా?
Are you trying to give them something?
వారికి ఏదైనా ఇవ్వాలని ఆశపడుతు
Then God will revive you.
అలాంటప్పుడు దేవుడు నిన్ను ఉజ్జీవింపజేస్తాడు.
We see an artist looking at a beggar. He saw a beggar.
పటాలు వేసే ఆర్టిస్టు ఒక భిక్షగాన్ని చూసి ఉన్నాడు.
He went to him.
అతని దగ్గరకు వెళ్ళి
He was so fascinated.
అతన్ని చూసి ఇతను
ముగ్ధుడయ్యాడు. He said to him,
అతనితో చెప్పాడు,
You come to my studio
నీవు నా స్టూడియోకి రా అని,
such and such a day.
ఈ ఫలానా దినానా అని.
Because he was an artist,
ఆయన ఒక ఆర్టిస్ట్ కాబట్టి అతను అనుకున్నాడు,
he thought he wants to paint a picture of me,
అతను ఈ భిక్షగాడి యొక్క చిత్రాన్ని చిత్రించాలనుకున్నాడు.
so I will go.
అతను అనుకున్నాడు కదా, నేను వెళ్తాను అని ఈ భిక్షగాడు తలంచాడు.
That beggar went to a person,
ఈ భిక్షగాడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి
borrowed something.
ఏవో వస్తువులను అడిగి ఉన్నాడు.
He borrowed a pair of dress.
ఒక జత బట్టలను ఇతరుల దగ్గర అడిగి తీసుకున్నాడు.
He went to a barber and had a nice haircut.
అతను తన తలను మంచిగా కత్తిరింపజేసుకొని
He saw in the mirror, he was like a hero.
అదంతా అయ్యాక అతను అద్దంలో చూసుకొని మంచిగా హీరోలాగా అయ్యాడు.
And he put on a nice hat
ఒక మంచి టోపీ పెట్టుకున్నాడు.
and took a suitcase.
ఒక సూట్ కేసు కూడా తీసుకున్నాడు.
He straight went to the studio.
నేరుగా ఆ యొక్క స్టూడియోకి వెళ్ళిపోయాడు.
That artist was asking, who are you?
అప్పుడు ఇతని పటం వేయాలనుకున్న ఆర్టిస్ట్ అతన్ని చూసి, ఎవరు నువ్వు అని అడిగాడు.
Don't you know? The other day you came to me. I was sitting under a tree.
అంతకు నేను ఒక చెట్టు క్రింద కూర్చున్నప్పుడు ఒకరోజు మీరు వచ్చి నన్ను రమ్మన్నారు, మీరు నన్ను చూశారు, నాతో మాట్లాడారు కూడా,
You saw me and talked to me, and happily you asked me to come to your studio.
సంతోషంగా నన్ను మీ యొక్క స్టూడియోకి ఒకసారి రమ్మని కూడా పిలిచారు, ఇప్పుడు వచ్చాను.
Now I have come. And he said, I don't know.
కానీ ఇతను అన్నాడు, నీవెవరో నాకు తెలీదు, నేను ఒక భిక్షగాన్ని రమ్మన్నాను, నీవు ఒక భిక్షగాడివి కాదు, నీవు ఒక హీరోలాగా ఉన్నావు, నేను హీరోలను వేయాలనుకోవట్లేదు, నేను ఒక భిక్షగాడి పటం చిత్రించాలనుకున్నాను.
I asked a beggar to come. You are not a beggar. You are like a hero. I don't want heroes. I want to paint a beggar. That man put down his head
అప్పుడు ఆ వ్యక్తి తల దించుకోవాల్సి వచ్చింది, దుఃఖంతో వెళ్ళిపోయాడు.
and went away sadly. Many people are so proud.
చాలామంది గర్వంతో ఉంటున్నారు.
1 Peter, 5th chapter and verse 5.
మొదటి పేతురు 5వ అధ్యాయము,
God resisted the proud.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
And also 6th verse.
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
Don't be hasty to become a rich person.
ఒక ధనవంతుడిగానో గొప్పవాడుగా కావడానికి తొందరపడవద్దు.
God resisted the proud.
దేవుడు గర్విష్ఠులను ఎదిరించినట్టుగా చూస్తున్నాము.
Proverbs 30th chapter
సామెతలు 30వ అధ్యాయము 8వ వచనము, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము.
and verse 8. He was praying, that person who wrote that chapter He was praying, please let the lies be far away from me.
ఈ యొక్క అధ్యాయం రాసిన వ్యక్తి ప్రార్థనతో ఇది రాస్తా ఉన్నాడు, దయచేసి వ్యర్థమైన వాటిని నాకు దూరంగా ఉంచుము అని.
Yeah, vain things.
వ్యర్థమైన వాటిని,
Let the vain things be far away from me.
ఈ వ్యర్థమైనవన్నీ నాకు దూరంగా ఉంచండి అని, దయచేసి నాకు సహాయం చేయండి అని.
Please help me. You must also ask the Lord.
మీరు కూడా దేవుణ్ణి అడగాలి,
Lord, deliver me from vanity.
దేవా నన్ను వ్యర్థత్వం నుంచి విడిపించు అని.
Let me not like vain things.
నేను వ్యర్థమైన వాటిని ఇష్టపడేలా నన్ను ఉంచొద్దు, నాకు దీనంగా ఉండడానికి నేర్పించండి,
Teach me to be humble. Please teach me and help me.
దయచేసి నాకు నేర్పించండి, నాకు సహాయం చేయండి అని.
Give me a plain heart.
నాకు యథార్థమైన హృదయం ఇవ్వండి, నాకు ఒక యథార్థమైన జీవితం ఇవ్వండి.
Please give me a plain life. Lord Jesus, you are so humble.
యేసుక్రీస్తు మీరు ఎంతో దీనులుగా ఉన్నారు,
Help me also to be humble.
నేను అదే రీతి ఉండడానికి సహాయం చేయండి.
30th chapter, 29th verse.
29వ వచనంలో డంబముగా నడుచునవి 3 కలవు,
Yeah, three things.
టీవీతో నడుచునవి 4 కలవు.
Yeah.
అవేవనగా ఎల్ల మృగములలో పరాక్రమము గలదై ఎవనికైనా భయపడి వెనుకకు తిరుగని సింహము.
The lion, lion of the wilderness, lion of the jungle.
ఆ యొక్క అరణ్యాల్లో ఉండే
Lion, so proud,
సింహము ఎంతో అది పరాక్రమం గలదై గర్వంతో
the king of the forest,
అది అడవికి రాజు, భయంకరమైన దృశ్యము.
terrible sight. But look at 25th verse.
కానీ 25వ వచనం చూడండి.
An ant,
ఒక చీమ, చీమలు బలము లేని జీవులు, అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొను.
they are wise.
అవి మిక్కిలి జ్ఞానం కలిగినవి.
Ant is so small,
చీమ ఎంతో చిన్నది, చాలా చిన్నది,
so small, but wise.
కానీ జ్ఞానము కలిగినది.
They don't have any leader.
వాటికి ఒక అధికారి ఏం అవసరం లేదు, వారికి ఒక న్యాయాధిపతి లేడు.
They don't have any judge. But how wisely they go in line
అయినప్పటికీ అవి ఎంత జ్ఞానంతో ఆ వరుస క్రమంలో వెళ్తూ ఉంటాయి.
and they gather the food.
అవి తమ ఆహారాన్ని సమకూర్చుకుంటాయి.
So wise, so little.
ఎంతో జ్ఞానము, ఎంతో చిన్నవి.
Be like an ant.
ఆ రీతిగా ఉండండి, ఒక చిన్న చీమ వలె.
God's word says, go to an ant
దేవుని వాక్యము చీమల యొద్దకు వెళ్ళు అంటున్నది.
and learn wisdom.
వాటిని చూసి జ్ఞానం తెచ్చుకోమని.
Be small,
చిన్నగా ఉండండి,
be little,
చిన్నగా ఉండండి, తగ్గి ఉండండి, జ్ఞానం నేర్చుకోనండి.
and learn wisdom. Don't try to be like a lion.
అంతేగాని ఒక సింహము వలె ఉండవద్దు.
Don't put up that show, I'm a lion.
నేను ఒక సింహమును అనేటువంటి వేషంతో ఉండవద్దు.
You are a proud person.
నీ ఒక గర్విష్ఠుడవు.
God will not take you into heaven.
దేవుడు నిన్ను ఆయన రాజ్యంలోనికి చేర్చుకోడు.
There is no place for the proud people in heaven.
పరలోక రాజ్యంలో గర్విష్ఠులకు స్థానము లేదు.
We see the rich man.
మనము ఒక ధనవంతుని చూస్తున్నాము.
He was a proud man, so proud, and he was full of vanity.
అతను గర్వంతో ఉన్నవాడు, ఎంతో గర్వము, ఎంతో వ్యర్థత్వంతో అతను నింపబడ్డట్టుగా చూస్తున్నాము.
But he landed in hellfire.
కానీ అతను అగ్నిగుండంలో పడవేయబడ్డాడు.
He appeared to be like a lion.
అతడు ఒక సింహము వలె కనబడి ఉన్నాడు, కానీ ఒక అవివేకి.
He was a foolish man. But poor Lazarus,
కానీ బీద లాజరు,
he was a little human being,
అతను ఒక చిన్న వ్యక్తి వలెనే ఉన్నాడు, ఒక భిక్షగాడిగా.
like a beggar. But in the sight of God, he was the richest person.
కానీ దేవుని దృష్టిలో అతను ఒక ధనవంతుడు.
He found place in heaven.
అతనికి పరలోక రాజ్యంలో స్థానం దొరికినది.
He found place on the bosom of Abraham.
అతడు అబ్రహాము రొమ్మున అతనికి స్థానం దొరికినది.
Let us not be vain beings.
ఒక వ్యర్థత్వంతో ఉన్నవారిగా ఉండవద్దు.
Let us be poor in the spirit.
మనము ఆత్మ విషయంలో దీనులుగా ఉందాము.
God loves you.
దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
He will meet your need.
ఆయన నీ అవసరతను తీరుస్తాడు.
Be of humble heart and a contrite spirit.
ఒక విరిగి నలిగిన హృదయంతో తగ్గింపుతో ఉండండి.
Like David, he was so dearly to God.
దావీదు వలె అతను దేవుడికి ఎంతో ప్రియమైన వాడుగా ఉన్నాడు.
Let's pray.